Welcome to Krishna cooking. Ugadi రోజు ఉగాది పచ్చడి, భక్షాలే కాకుండా పుల్ల పుల్లటి మామిడికాయ పులిహోర కూడా చేసుకుంటారు. చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర ఎప్పుడైనా చేసుకునేదే. కానీ సమ్మర్ సీజన్లను చేసుకునే స్పెషల్ పులిహోర ఏమైనా ఉంటే మామిడికాయ పులిహోరనే. ఇంకెందుకు లేట్, ఎట్లా చేసుకున్నాడో చూపిస్తా పాండ్రి. ముందు ఒక గిన్నెలో మూడు స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం శనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత ఐదారు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి రెడ్డిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. తురుముకున్న మామిడికాయ కూడా వేసి రెండు మూడు నిమిషాలు మాత్రమే వేపుకోవాలి. ఇక దీన్ని చల్లారబెట్టుకున్న అన్నంలో వేసి మంచిగా కలుపుకోవాలి. పైన చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి బాగా కలపాలి. అంతే, మామిడికాయ పులిహోర రెడీ. అబ్బబ్బా, నోట్లో ఒక ముద్ద పెట్టుకోగానే పుల్ల పుల్లగా పప్పులు పంట కింద పడి ఆ టేస్టే వేరు. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే అంతే మల్టీ ఫ్లేవర్స్తో మామూలుగా అదిరిపోలే. మీరు కూడా ఉగాదికి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.